వైసీపీఅధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను పెద్దాపురం నియోజకవర్గంలో శనివారం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దువ్వలూరి దొరబాబు ఆధ్వర్యంలో సామర్లకోట వైసీపీ క్యాంపు కార్యాలయం నందు శ్రీ మానసిక వికలాంగుల పాఠశాల నందు కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం. ముందుగా సామర్లకోట పెద్దాపురంలో గల దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వివిధ సేవా కార్యక్రమాలకు చేపట్టారు. కార్యక్రమంలో సామర్లకోట, పెద్దాపురం మున్సిపల్ చైర్పర్సన్లు గంగిరెడ్డి అరుణ, కృష్ణమూర్తి, బొడ్డు తులసి, గంగతాయారు, వైస్ చైర్మన్ ఉవాజాన్ మోజేస్, నెక్కంటి సాయి ప్రసాద్, ఎంపీపీ బొబ్బరాడ సతీబాబు, అయ్యరాక విభాగ రాష్ట్ర అధ్యక్షులు అవల లక్ష్మీనారాయణ, వైసీపీ పట్టణ అధ్యక్షులు పాగ సురేష్ కుమార్, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు తలారి దొరబాబు, వైసీపీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు సేనేని రూప, వైసీపీ పట్టణ మహిళా అధ్యక్షురాలు పాలికి కుంకుమ చంటిబాబు, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు మన్యం చంద్రరావు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబు సార్, అలా. సార్, సార్, ఒక్క నిమిషం. సర్వారు.
హ్యాపీ బర్త్డే పాడతామని జగన్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జై దౌలూరి, జై దౌలూరి, జై దౌలూరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
మొబైల్ కట్టండి ఒకసారి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం.
ఈరోజు జననేత సంక్షేమ పరిపాలన వలన ఎన్నో కోట్ల మంది ప్రజల్లో గుండెల్లో సుస్థిరమైన స్థానం సంపాదించిన వ్యక్తి, మాటిస్తే మాట మీద నిలబడే వ్యక్తి, మడమ తిప్పని వ్యక్తి, ప్రజల కోసం ఎప్పుడూ ఆలోచించే వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ముందుగా పెద్దాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల తరఫున ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్దాపురం నియోజకవర్గమే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని ఒక పండుగలా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో పలు సంక్షేమ, పలు సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు పెద్దాపురం టౌన్లో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎన్నో మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చేసినటువంటి దగా పరిపాలన వలన ఈరోజు అందరూ ప్రజలందరూ కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి పరిపాలనని, అలాగే గత 5 సంవత్సరాలుగా జరిగినటువంటి పరిపాలన రెండింటిని బేరీజ్ చేసుకుని ఇటువంటి మంచి వ్యక్తిని ఈరోజు కోల్పోయామని ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు రైతులను మోసం చేయడమే కాకుండా, ఈరోజు విద్యార్థులను మోసం చేయడమే కాకుండా, ఈరోజు మహిళలను మోసం చేయడమే కాకుండా, ఈరోజు కరెంటు ఛార్జీలు కూడా పెంచమని చెప్పి ఈరోజు కరెంటు ఛార్జీలను కూడా ఈరోజు పెంచి ప్రతి ఒక్కరు నడ్డి విరగదీస్తున్నట్టు కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు మేము 27వ తారీఖున ఈరోజు పోరుబాట కార్యక్రమం ద్వారా ధర్నా కూడా చేయడం జరుగుతుంది. అందులో ప్రజలందరూ కూడా ఈరోజు గత వారంలో జరిగిన కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే మా నాయకుడి ఆదేశాల మేరకు మేము ఈ పెద్దాపురం నియోజకవర్గంలో కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మరొకసారి గుర్తు చేస్తూ వచ్చే ఎన్నికల్లో మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా మేమందరం కూడా నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పోరాడుతామని ఈ విధంగా తెలియజేసుకుంటూ ఈ రోజు జన్మదిన సందర్భంగా మరొకసారి జగనన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.